లార్డ్. క్రీస్తునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ నామములో పరలోకాన్ని సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఎక్కడ చూసినా ఎవరు చూసినా అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ఆ సంఘటన జ్ఞాపకం చేసుకోండి, ఈ సంఘటన జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి చాలా ప్రచారాలు, చాలా వాక్యాలు వినపడుతూ ఉన్నాయి. కానీ మనం బైబిల్లో దేవుని చిత్తాన్ని గుర్తెరిగి దేవుని ఉద్దేశాలను తెలుసుకోగలిగితే ఆత్మీయులు క్షేమంగా ఉంటారు, ఆత్మీయులు పరలోకానికి చేర్చబడతారు, ప్రభు రాకడికి సిద్ధపడగలుగుతారు. మనం బైబిల్లో చదివినట్లయితే మొదటి తిమోతికి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును
నెమ్మదిగా సుఖముగాను బ్రతుకు అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను,
విజ్ఞాపనను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను.
కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని
ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
దేవుని
ఏది మంచిది, ఏది అనుకూలం, ఎవరికి అనుకూలం అంటే మన రక్షకుడికి, మన దేవుని దృష్టికి అనుకూలమైంది. ఏంటంటే రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని చెప్పి చెప్పాడు. అంటే మీరు నెమ్మదిగాను సుఖముగాను మాన్యత కలిగి బ్రతుకు నిమిత్తము వీళ్ళ కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేయమన్నాడంటే దేవుడు నియమించిన రాజు కొరకు, దేవుడు అధికారం ఇచ్చి నిలబెట్టిన అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ మీరు చేసేది ఏంటంటే ఈ రోజున ఆత్మీయులు భక్తులు అనుకుంటున్న వారు కొంతమంది చేసేది వాళ్ళకి నచ్చిన నాయకుల కొరకు, నచ్చిన రాజుల కొరకు, వాళ్ళు మెచ్చిన అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. అందువల్ల వాళ్ళకి నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. మీరు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము, మాన్యత కలిగి బ్రతుకు నిమిత్తము వీళ్ళ కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ ఈ రోజున ఆత్మీయులు అనుకుంటున్న వాళ్ళు, భక్తులు అనుకుంటున్న వాళ్ళు, ప్రభు రాకడ సిద్ధపడుతున్నాం చెప్పుకుంటున్న ఆ భ్రమలో ఉన్న వాళ్ళు ప్రార్థన మానేసి అన్నీ చేస్తూ ఉన్నారు. చేయమన్నది ప్రార్థన, చేయవలసింది ప్రార్థన, నువ్వు సిద్ధపడాల్సింది ప్రభు రాకడకి. కానీ దాన్ని ప్రక్కన పెట్టేసేసేసి యేసు ప్రభు మాకొద్దు, ఆయన రాకడ మాకు అక్కర్లేదు, మాకు ఒక రోజు ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఆయన ద్వారా పథకాలు వస్తాయి, ఆయన ద్వారా మేలులు కలుగుతాయి, ఆ రాజు మమ్మల్ని ప్రశాంతంగా పరిపాలన చేస్తారని ఆ రాజు కొరకు ప్రాకులాడుతూ ఉన్నారు. దాని వలన నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. నువ్వు బాధపడి నీతోటి ఇతరులు బాధ పెడుతూ ప్రక్కవారు కూడా సర్వ మానవాళి బాధపడటానికి కారణమవుతున్నావు. కనుక గుర్తెరిగి ప్రభు ఏం చెప్పాడో దాన్ని గ్రహించండి. వాక్యాన్ని చదవటం, ప్రసంగాలు చేయటం, ప్రార్థనలు చేయటం, భక్తులు సాక్షులు సాక్ష్యాలు కాదు. దేవుని వాక్యం ఏమున్నదో దాన్ని గుర్తుపట్టండి. దేవుడు ఏం చెప్పాడంటే ప్రార్థన చేయమన్నాడు. కానీ ఈ రోజున వీళ్ళు ప్రార్థన మానేసేసి, దేవుని ప్రార్థన మానేసి, దేవుని మొరపెడతాం మానేసి, దేవుని విజ్ఞాపన చేయటం మానేసి, దేవుని చిత్తాన్ని గుర్తుపడతాం మానేసి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం ప్రక్కన పెట్టేసి, వాళ్ళకి నచ్చిన వాళ్ళ కొరకు, వాళ్ళు మెచ్చిన వాళ్ళ కొరకు, వాళ్ళ కొరకు ప్రచారం చేసి వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నెమ్మది ఏమన్నా ఉన్నదా? ప్రశాంతత ఏమన్నా ఉన్నదా? ఏ నెమ్మది ప్రశాంతత లేకుండా పోవటానికి గల కారణం ఏంటంటే, నీవు దేవుని చిత్తాన్ని నెరవేర్చక, దేవుడు చెప్పిన మాటను వినక, దేవుడు ఆజ్ఞాపించిందని గైకొనట గైకొనకపోవటం వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దగ్గరకు వచ్చారు, సమూయేలు దగ్గరకు వచ్చారు. చెప్ప చదవండి. సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదువుకుందాం.
చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు
ఆ ఆ సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు నియమించమన్నారు.
రాజు అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో.
ప్రియులారా, పరిశుద్ధులు, మీరు గమనించండి, ఇక్కడ వీళ్ళు అవివేక పని చేసిన దాంట్లో కొంచెం వివేకం అనేది ఏంటంటే, మాకు పలానా రాజు కావాలా, పలానా వ్యక్తి మమ్మల్ని బాగా పరిపాలన చేస్తాడు, ఈ వ్యక్తి అయితే మమ్మల్ని పెంచి పోషిస్తాడు, ఈ వ్యక్తి అయితే మేము అడిగింది ఇస్తాడు, ఈ వ్యక్తి అయితే మాకు నచ్చాడని చెప్పేసి ఈ వ్యక్తిని మేము రాజుగా చేసుకుంటున్నాము, ఈ వ్యక్తిని మేము రాజుగా నిలబెట్టుకుంటున్నాము అని అనకుండా ఒక రాజును మాకు నియమించమన్నారు. ఒక రాజును మాకు నియమించమన్నారు. కానీ ఈరోజు నీవు నీ అంతట నీవే పలానా వ్యక్తి నాకు కావాలని ఓటు వేసి ఎన్నిక చేసుకుంటున్నావు. ఈ వ్యక్తి నాకు కావాలా, ఇతను మంచోడని ఎక్కడ చూసిన ప్రతి ఒక్కరికి పోస్టులు పంపించి ప్రచారాలు చేస్తూ ఉన్నావు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే దేవునికి అప్పగించారు, దైవజనుడికి అప్పగించారు, ఒక రాజును మాకు నియమించు, సకల జనుల మర్యాద చొప్పునంట. మరి మీరు చేసే పని ఏ సకల జనుల మర్యాద తెలియట్లేదు, ఏ సకల జనుల మర్యాద తెలియట్లా. దేవునికి అప్పగించి అయ్యా మాకు రాజుని అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలు అడిగారు దేవుణ్ణి. అంతేగాని మాకు ఈ వ్యక్తి కావాలా, ఈ వ్యక్తి మహవాడు, ఈ వ్యక్తి మాకు సంబంధించిన వ్యక్తి, ఈ వ్యక్తి ద్వారా మాకు మేలు కలిగిద్ది, ఈ వ్యక్తి ద్వారా మాకు క్షేమం కలిగిద్ది, ఈ వ్యక్తి మమ్మల్ని ఉద్ధరిస్తారు, ఈయనే మా రాజు అని చెప్పేసి వాళ్ళు ఎన్నుకోలేదు, వాళ్ళు ఎన్నుకోలేదు ఈ రాజు మాకు కావాలి అని. దేవునికి అప్పగించారు. దైవజనుడితో చెప్పుకున్నాడు, మాకు ఒక రాజు నియమించమని చెప్పేసి. ఆత్మీయులారా, పరిశుద్ధులారా, దేవుని వాక్యాన్ని గ్రహించండి, దేవుని చిత్తాన్ని గుర్తుపట్టండి, వాక్యాన్ని ఏంటో తెలుసుకోండి.
ప్రార్థన చేయమంది ఎవరి కోసం అంటే దేవుడు నియమించిన రాజుని. ఎవరి కోసం ప్రార్థన చేయాలంటే భూమి ఆకాశాలు సృష్టించిన సృష్టికర్తన జీవాధిపతి ద్వారా ఏ వ్యక్తి అయితే ఎన్నిక చేయబడి నిలబెడతారో, ఏ వ్యక్తినైతే దేవుడు నిలబెడతాడో, ఏ వ్యక్తినైతే దేవుడు అభిషేకిస్తాడో, ఏ వ్యక్తినైతే మీకు రాజుగా ఇస్తాడో ఆ రాజు కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ దాన్ని ప్రక్కన పెట్టి ప్రార్థన చేయటం మానేసేసి ప్రచారాలు చేయటం, రాజుని గురించి ఇతరులకి తెలియపరచటం, ఇట్లా దేవునికి వ్యతిరేకమైన కార్యాలలో పాలు పొంది దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి దేవుని ఉద్దేశాలను విడిచిపెట్టి నీ సొంత ఆలోచనలు సొంత ఉద్దేశాలతో ముందుకు కొనసాగుతున్నావు గనక ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నెమ్మది ప్రశాంతత లేకుండా గజిబిజి గందరగోళంగా ఉన్నది. వాళ్ళు అడిగింది దేవునికి అప్పగించారు, వాళ్ళ చేతులతో వాళ్ళు ఏమి చేయలేదు. ఈ వ్యక్తి మాకు కావాలా, ఈయన మా నాయకుడు అని చెప్పేసి ఆయనకి జిందాబాదులు కొట్టలేదు. బైబిల్లో మనం గమనించినట్లయితే దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని చదువుకుందాం.
పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞ
కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందుల దేవుడైన యెహోవా
లోకమందున్న సకల జనములను నా వశము యూదా దేశమందున
నా వశము చేసి యూదాదేశమందు యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును, దేవుడైన యెహోవా వారికి తోడుగా ఉండును. రాజుల చరిత్ర ముగించే చివరికి వాళ్ళు చెరకు వెళ్ళారు. యెరూషలేము దేవాలయం పడగొట్టబడి యెరూషలేము పట్టణం నాశనం చేయబడి ప్రజలు చెరకొనిపోయారు. ఏమంటే సృష్టికర్త జీవాధిపతి అంత వినాశనం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఉన్నాడండి? అంత వినాశనం జరుగుతుంటే ఆపలేని అసమర్థుడా, కాపాడలేని చేతకాని వాడా? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధమైన కార్యాలు చేసి దేవుని నమ్ముకొని ప్రభు ప్రభు అని చెప్పేసి మందిరానికి వచ్చి బయటికి వెళ్ళి లోకలోకమని రెండు తలంపుల మధ్య నివసిస్తూ దేవునికి విరోధమైన కార్యాలలో కొనసాగుతూ ఉన్నారు. అందుకే యేసు ప్రభుకి బాధేసింది, కోపం వచ్చింది. పలుమార్లు హెచ్చరించాడు ప్రజలని, మీరు చేసేది దుర్మార్గం, మీరు చేసేది పాపం, అక్రమం, మీరు వాటిని నుంచి విడిపించబడండి అని చెప్పేసి పలుమార్లు హెచ్చరించిన వాళ్ళ రాజులు కానీ రా నాయకులు కానీ ప్రజలు కానీ తమకు నచ్చినట్టు ప్రవర్తించాడు. చివరికి దేవునికి కోపం వచ్చి వీళ్ళు ఇట్లా కాదని బానిసలుగా అప్పగించేసేసాడు. జరిగిన సంఘటన దేవుని నా వల్లనే జరిగింది, ఇది జరిగింది నా వల్లనే జరిగింది, నేను ఆజ్ఞాపించకపోతే ఎవడు దండెత్తి వస్తాడో, నేను ఆజ్ఞాపించకపోతే ఎవరు వచ్చి తిరిగి క్షేమంగా వెళతారో. దేవుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదండి. దాన్ని గుర్తుపట్టకుండా దాన్ని తెలుసుకోకుండా ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి ప్రభువా మమ్మలను క్షమించు, మా అపరాధాలను క్షమించని వేడుకోకుండా ధర్నాలు చేసి రాస్తా రోకోలు చేస్తే సమస్య పరిష్కరించబడిద్దండి? నువ్వు ఏడ్చి కన్నీళ్ళు పెట్టి బాధపడిన అవసరంలా. దేవుడు అన్ని విషయాలు నీకు స్వాతంత్రం ఇచ్చాడు. ఇచ్చిన స్వాతంత్రాన్ని వినియోగించుకొని దేవుని ఉగ్రత గురవుతున్నావా? అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ కొన్నిటిని నేను చేయకూడదు, ఎందుకంటే అన్ని క్షమాభివృద్ధి కలగదు. నీకు స్వాతంత్రం ఉంది, స్వేచ్ఛ ఉన్నది, కానీ అన్ని క్షేమము కలగదు. అది గుర్తుబట్టి, అది గుర్తెరిగి ప్రభు చిత్తానికి అప్పగించుకొని దేవుని చిత్తానికి అప్పగించుకుంటే దేవుడు రాజుగారికి దయ పుట్టిస్తాడు. ప్రభువు రాజుగారికి నీ ఎడల దయ కలుగు చేస్తాడు. చెరకు తీసుకువెళ్ళారు, బానిసలుగా చెర పట్టబడ్డారు. వీళ్ళు మళ్ళా వెళ్ళిన వాళ్ళు ఎందుకు తిరిగి వచ్చారు, ఎందుకు తిరిగి పంపబడ్డారంటే వీళ్ళు దేవుని చిత్తానికి అప్పగించుకున్నారు, తమ అతిక్రమాల నిమిత్తమై పశ్చాత్తాపడ్డారు, తమ చేసిన దోష నిమిత్తమై ప్రభుని వేడుకున్నారు. అప్పుడు పశ్చాత్తాపడ్డప్పుడు, వేడుకున్నప్పుడు వాళ్ళని కనికరించి ఎక్కడికైతే చెరకు వెళ్ళారో ఆ చెర నుంచి విడుదల పొందినట్లుగా రాజుకు దయ పుట్టించాడు. ఆ రాజు అన్నాడు ఒకటే మాట, ఇదిగో ఎవరు ఆయన జనులు వెళ్ళండి, వెళ్ళి ఆయన మందిరాన్ని మరలా కట్టుకోండి. హల్లెలూయా. ఎవరు ఆయన జనులో వెళ్ళి మందిర పనులు ప్రారంభించి మందిరాన్ని కట్టుకోండి. వెళుతూ వెళుతూ మీకు ఏమి కావాలో మా సమస్తాన్ని మీరు తీసుకువెళ్ళండి, మిమ్మల్ని ఆపేవాళ్ళు అడ్డగించేవాళ్ళు ఎవరు లేరని చెప్పేసేసి రాజుగారు బానిసలుగా ఉన్న వేళని, చెరపట్టబడిన వేళని విడిపించి వెళ్ళి మీ దేవునికి మందిరం కట్టండి, ఆకాశమందున దేవునికి మందిరం కట్టండి, ఇదిగో నేను ఇస్తున్నాను, మీరు కూడా మా దేశంలో మా ప్రాంతంలో మీకు కావలసింది తీసుకెళ్ళి దేవునికి మందిరం కట్టండి, ఆకాశమందున దేవునికి మందిరం కట్టమన్నాడు. కారణం ఏంది? వీళ్ళు ప్రార్థన చేశారు, పశ్చాత్తాపడ్డారు, తమ అతిక్రమాలను ఒప్పుకున్నారు, తమ అతిక్రమాలు విడిపించబడ్డారు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థన చేయకుండా, భక్తి చేయకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా, పాప క్షమాపణ పొందకుండా, అక్రమాలు చేసి దుర్మార్గాల్లో పాలు పొందుతూ దేవునికి విరోధమైన కార్యాలు చేసినంత కాలం కష్టాలు, కన్నీళ్ళు, బాధలు తప్పవండి. ఏ రాజు వచ్చినా నీకు బాధలు తప్పదు, ఏ రాజు ఉన్నా నీకు నెమ్మది అనేది ఉండదు. మన కొరకు ప్రాణాలు పెట్టింది యేసు ప్రభు, రక్తాన్ని చిందింది యేసు ప్రభు, తన స్వరక్తం గార్చి మనల్ని సంపాదించుకుంది యేసు ప్రభు, తన స్వరక్తము చేత మనల్ని విమోచించింది యేసు ప్రభు. ఆశీర్వదించాడు నీ దరిద్రం తొలగిపోవటానికి, నిన్ను కనికరించాడు నీ శాపలు వచ్చి నువ్వు విడిపించబడటానికి, నిన్ను దయచూపాడు మంచి భవిష్యత్తు నీకు నీ పిల్లలకి కలగటానికి. ఆయన ఒక్కసారి దయచూపి ఆశీర్వదిస్తే తరతరాల శాపం తొలగిపోయి తరతరాల దీవెన కలిగిద్ది. అదే రాజు వస్తే నీ పిల్లల పిల్లల తరతరాలకు అప్పులు మిగిలిపోతాయి, దరిద్రత మిగిలిపోద్ది తప్పించి నెమ్మది ప్రశాంతత ఉంటుందా? ఉండదు.
ఎవరో దగ్గరికి వెళ్ళయ్యా అని చేయి చాపే బదులు, ఎవరో దగ్గరికి వెళ్ళి నన్ను ఆదుకో, నాకు సహాయం చేయమని బ్రతిమలాడుకునే బదులు యేసు ప్రభుని దేవుని దగ్గరకు వచ్చి యేసు ప్రభుని దేవుని వేడుకుంటే నీ తలరాత మారుస్తాడు. నీ పిల్లల పిల్లలకి నెమ్మది, ప్రశాంతత ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, నెమ్మది దయచేస్తాడు. వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయే బదులు ప్రభు దగ్గరికి రా, దేవుని దగ్గరికి రా. ఆయన రాకడ సమీపంగా ఉన్నది, కాలం కొంచెమే ఉన్నది. కనుక లోక మర్యాదలు విడిచిపెట్టు, లోక సాంప్రదాయాలకు వెళ్ళబాక, నీకున్న స్వాతంత్రాన్ని వినియోగించబాక. స్వాతంత్రం కలదు కానీ అన్నిటి యందు క్షేమం కలగదని పౌలు గారు చెప్పిన మాటను గుర్తుపట్టు, గుర్తుపట్టు. ఇంకొక మాట చదవండి చివరిగా, ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని చదువుకుందాం.
నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరముకు
సమాజ మందిరమునకు సమకూర్చి,
సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు.
గమనించండి పరిశుద్ధులారా, అక్కడ వీళ్ళు ఏమైనా సొంత దేశంలో ఉన్నారా? బానిసలుగా చెరపట్టబడ్డారు. దేశం కాని దేశంలో, ప్రాంతం కాని ప్రాంతంలో వీళ్ళకి ఆరాధనకి స్థలం మందిరం ఎక్కడి నుంచి వచ్చింది? సమాజ మందిరం. అక్కడ సమాజ మందిరం ఎట్లా దొరికింది వీళ్ళకి? ఎవరు కట్టించారు? వీళ్ళు ఆరాధన చేసుకుంటారు. అక్కడ మందిరం ఎట్లా నిలిచి ఉన్నది? దేవుని చిత్తానికి అప్పగించుకొని, దేవుని ఉద్దేశాలు గ్రహించి దేవుని చిత్తానికి అప్పగించుకుంటే నువ్వెక్కడ ఉన్నా దేవుడి నివాసం ఉంటుంది, దేవుని ఆరాధించే స్థలం ఉంటుంది. ఆరాధించే స్థలంలో మీరు అందరూ సమకూడి దేవుని ఆరాధించగలుగుతారు. దేవుని చిత్తాలు గుర్తుపట్టకుండా ఆవేశంతో, మనుషుల ఆలోచనలతో, మనుషుల ఉద్దేశాలని తెలిసి దేవుని చిత్తాన్ని ఎరగక ప్రవర్తించే వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది? వాళ్ళకి భయము, కలవరాలు, విచారం. అమ్మో ఎవరు వస్తారో, ఏ నాయకుడు వస్తాడో, ఎవరు ఎట్లా పరిపాలన చేస్తారో, ఎవరు సేమైపోద్దు, ఆయన వస్తూ బాగుండు, నేను వస్తూ బాగుండు అని భయపడుతూ ఉంటారు. సమస్య వచ్చింది, అందరు సమాజంలోకి వచ్చారు, మందిరంలోకి వచ్చారు, ఉపవసించి ప్రార్థన చేశారు, వాళ్ళు విడుదల పొందారు. ఎవరైతే వీళ్ళ మీదకి హాని తలపెట్టాలనుకున్నాడో వాడు నాశనమయ్యారు, వీళ్ళు క్షేమంగా తప్పించబడ్డారు. ఎట్లా తప్పించబడ్డారు? వాళ్ళ చేతుల్లోకి ఏం తీసుకోవాలా? ఉన్న స్వాతంత్ర్యాన్ని వినియోగపరచుకోవాలా? దేవుని చిత్తానికి అప్పగించుకున్నారు, ఉపవసించి ప్రార్థన చేశారు, ప్రభుని వేడుకున్నారు, పశ్చాత్తాపడ్డారు. ప్రార్థన ద్వారా సమస్తం జరిగింది. ప్రార్థన చేయకుండా నువ్వు ఎన్ని చేసినా ఉపయోగం లేదు, వ్యర్థం.
కనుక ఈ లోక మర్యాదలను విడిచిపెట్టి త్వరగా రాబోతున్న యేసుని ప్రకటించండి. యేసును ప్రకటించడం మానేసేసేసి ఎవరెవరో ప్రకటిస్తున్నావు, ఎవరెవరినో ప్రచారం చేస్తున్నావు, ఎవరెవరికో యేసు ప్రభును ప్రకటించు, ఆయన రాకడ ప్రకటించు. నశించిపోతున్న రక్షణ పొందుతారు, పాప క్షమాపణ పొందుతారు, ప్రభు దగ్గరకు వచ్చి శాపాన్ని విడిచి విడుదల పొంది ఆశీర్వాదాన్ని పొందుతారు, దేవుని దీవెనలను పొందుకుంటారు, దేవుని మేలులు పొందుకుంటారు. యేసు ప్రభుని విడిచిపెట్టేసేసి దేవునికి దూరమై కష్టాలు కన్నీళ్ళు ఎందుకు కొని తెచ్చుకుంటారు? ఆయన దయగలిగిన సన్నిధిలో నిలిచి ప్రభా నీతో యుగయుగాలు నివసించాలని కోరుకుంటున్నాం. ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకం యోగ్యమైనది కాదు. నీ రాకడ సమీపిస్తుండగా నీ రాకడ సిద్ధపడతామని చెప్పేసి దేవుని చిత్తానికి అప్పగించుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులారా, ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి దయగలిగిన తండ్రి, మనోనేత్రాలు వెలిగించండి. నీ చిత్తాన్ని గుర్తుపట్టి నీ చిత్తానికి అప్పగించుకున్నట్లుగా హెచ్చరించండి. దయగలిగిన దేవా, మనుషుల పద్ధతులు, మనుషుల ఆలోచనలు, సర్వలోక మర్యాద చొప్పున వీళ్ళు నడుచుకుంటున్న ఆత్మీయులు క్రైస్తవులు మనల్ని గద్దించి హెచ్చరించండి. నీ చిత్తాన్ని గుర్తిరిగి నువ్వు అప్పగించిన రాజును, నువ్వు నియమించిన రాజుని, నీవు ఇచ్చిన రాజు కొరకు ప్రార్థన చేసే మనసును దయచేయండి. నువ్వు నియమించిన రాజు కొరకు అయా ప్రార్థన చేసే వివేచన జ్ఞానాన్ని దయచేయండి. దయగలిగిన దేవా, నీవు చిత్తం లేకపోతే ఏమీ జరగదు. ఏ రాజు పరిపాలన చేసినా నువ్వు దయ చూపితే రాజు దయ చూపుతాడు. నువ్వు దయ చూపకపోతే ఎవ్వరు దయ చూపలేరు. దయగలిగిన తండ్రి, మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మనుషుల భ్రమలో, మనుషుల మాయలో చిక్కుకోకుండా నీ రాకడ సిద్ధపడినట్లుగా, పరిశుద్ధతను కాపాడుకుని పరిపూర్ణత చెందినట్లుగా దయచూపండి. నీతో యుగయుగాలు నివసించే ధన్యతను దయచేయండి. ఎవరైతే ఈ లోక మర్యాదలను విడిచిపెట్టి నీ రాకడ సిద్ధపడుతున్నారో వాళ్ళని కనికరించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం మనకును సకల పరిశుద్ధులకును దేవుని చిత్తానికి అప్పగించుకున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.